Welcome to my channel Koustubam. ఖర్చును లెక్కించడము, ధర చెల్లించడము గురించి ఆలోచించవలసిన సమయము అవసరము లేకుండా ఖచ్చితముగా వస్తుంది. ముఖ్యమైనది ఏమిటంటే ఒకరు చేసేదాని యొక్క అంతిమ విలువ ఏమిటి అని. అతను రెండు ప్రపంచాల మధ్య తిరుగుతూ ఉండేవాడు. అతను ఎల్లప్పుడూ అలా తిరుగుతూనే ఉంటాడు. అతే అదే అతని స్వభావము కావటము వలన. మనము వ్యక్తులను క్షమించినట్లయితే తగినంతగా మీరు వారికి చెందినవారు, వారు మీకు చెందినవారు. ఎవరైనా ఇష్టపడినా ఇష్టపడకపోయినా వారు వారి హృదయం మీకు చెందినది. అసలు సాక్ష్యాలు లేని విషయాలను నమ్మే విషయానికి వస్తే మనము అందరము మనకు ఆకర్షణీయంగా కనిపించే వాటినే నమ్ముతాము. అతను ప్రకృతిని ఎక్కువగా ఆరాధించేవాడు కాదు. కానీ అతను చూసి గ్రహించిన ప్రకృతి చాలా ఉత్తమంగా సజీవంగా ఉందని గ్రహించి ఎంతో సంతృప్తిగా, భావోద్వేగంగా, సంతోషముతో ఆ ఆమోదించాడు. అదే ప్రకృతి యొక్క గొప్పతనం. వస్తువులు చేసే శబ్దాన్ని బట్టి వాటి ప్రాముఖ్యతను అంచనా వేయలేము. Thanks for watching. Like, share and subscribe my channel.